Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సాధారణంగా సమ్మర్లో తమ సినిమాల రిలీజ్ కు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు స్టార్ హీరోలు. కానీ ఈ సమ్మర్లో మాత్రం ఆ సందడి కనిపించటం లేదు. సమ్మర్ టార్గెట్ గా బిగ్ స్టార్ బరిలో దిగుతున్న దాఖలాలు కూడా కనిపించటం లేదు. కానీ ఆఫ్టర్ సమ్మర్ మాత్రం కాస్త హడావిడి కనిపిస్తోంది. పాన్ ఇండియా సినిమాలు జూన్ జూలై నెలల్లో రిలీజ్ కు రెడీ అవుతున్నాయి. ఏంటా మూవీస్ ఈ స్టోరీలో తెలుసుకుందాం.
మే నెలాఖరున కింగ్డమ్ తో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు విజయ్ దేవరకొండ. మే థర్టీయత్న ఆ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. జూన్ నెలలో పాన్ ఇండియా రేంజ్ లో భారీ చిత్రాలు రిలీజ్ కి ప్లాన్ చేసుకుంటున్నారు. కమల్ హాసన్ థగ్ లైఫ్ జూన్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ధనుష్, నాగార్జున లీడ్ రోల్స్ లో తెరకెక్కిన కుబేరా, మంచు విష్ణు నటించిన మైథలాజికల్ మూవీ కన్నప్ప జూన్ నెలలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. ఇప్పటి వరకు జులై నెలలో అఫీషియల్ గా ఒక్క సినిమా కూడా డేట్ లాక్ చేయలేదు. కానీ మెగాస్టార్ హీరోగా తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాని ఇంద్ర రిలీజ్ అయిన జులై ఇరవై నాలుగున రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు అన్న టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే జూన్ క్యాలెండర్ లో కూడా బిగ్ ప్రాజెక్ట్ పడినట్టే. ఇలా ఆఫ్టర్ సమ్మర్ రిలీజ్ కి రెడీ అవుతున్న సినిమాలతో జూన్ జూలై క్యాలెండర్ కూడా బిజీగానే కనిపిస్తోంది.